Superstar Mahesh Babu Rajamouli దర్శకత్వంలో సినిమా తీస్తున్న విషయం తెలిసిందే. ఆ కాంబినేషన్ కొరకు ప్రతి ఒక్కరు కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. ఈ కాంబినేషన్లో తెరకెక్కుతున్న ఈ సినిమా దాదాపుగా 1000 కోట్ల బడ్జెట్తో నిర్మితమవుతోంది. అంతర్జాతీయ స్థాయి విజువల్స్, అడ్వెంచర్, యాక్షన్ సీక్వెన్స్, సాంకేతికత పరంగా ఇది ఇండియన్ సినిమాకు కొత్త ప్రమాణాలను సెట్ చేయబోతోంది అని విశ్లేషకులు చెప్పుకొస్తూ ఉన్నారు. ఇప్పటికే కెన్యా, టాంజానియా, ఒరిస్సా, నైరోబి వంటి ప్రదేశాల్లో 4 షెడ్యూళ్లు పూర్తయింది. ప్రతి షెడ్యూల్లోనూ super star Mahesh Babu new look సూపర్గా కనిపించింది. ఇటీవల మహేష్ బాబు లుక్ ఫోటో ఇటీవల సోషల్ మీడియాలో షేర్ చేయడంతో సినిమాపై భారీ అంచనాలే ఆకాశాన్ని అంటుకుంటున్నాయి. ఆ లుక్లో నంది, త్రిశూలం, డమరుకం సింబల్స్ ఉన్న లాకెట్ ధరించిన మహేష్ లుక్ మాత్రం చూసి అభిమానులు సినిమాలో డెవోషనల్ టచ్ ఇవ్వబోతూ ఉన్నాడు. ఊహాగానాలు అయితే చాలా ఎక్కువ వ్యక్తమవుతున్నాయి. ఈ మూవీకి సంబంధించి మరో పెద్ద అప్డేట్ సోషల్ మీడియాలో హల్చల్ చేస్తోంది. ఈ చిత్రానికి వారణాసి అనే టైటిల్ని ఫిక్స్ చేశారని, అదే నవంబర్ 15న ప్రకటించబోతున్నారని టాలీవుడ్లో చర్చ మాత్రం జరుగుతోంది. మొత్తానికైతే సూపర్ స్టార్ మహేష్ బాబు అభిమానులైతే చాలా పాజిటివ్గా స్పందిస్తున్నట్లుగా వార్తలు అయితే వినిపిస్తూ ఉన్నాయి. అయితే ఈ నేపథ్యంలో మరి సూపర్ స్టార్ మహేష్ బాబు కొంతమంది మాత్రం రాజమౌళి అంతర్జాతీయ లెవెల్లో సినిమాకు వారణాసి అనే టైటిల్ సరిపోడని చెప్పుకొస్తున్నారు. గతంలో రాజమౌళి గ్లోబల్ టెర్రర్ అనే హ్యాష్ ట్యాగ్ ట్రెండింగ్ అయిన విషయం మనందరికీ తెలిసిందే. ఈ సినిమా కేవలం పాన్ ఇండియా కాదు, నిజమైన పాన్ వరల్డ్ మూవీగా రూపొందుతుందని చెప్పుకొస్తూ ఉన్నారు నెటిజన్స్.